బాగున్నా మేడం, నమస్తే మేడం. సో మేడం, ఫస్ట్ మీ యాక్టింగ్ నిజంగా ఫిదా అయిపోయాం, చాలా బాగా అనిపించింది.
నమస్తే అండి.
మిమ్మల్ని చూసినంతసేపు సినిమా ఎటు పోతుంది తెలియదు, మిమ్మల్ని చూస్తూనే ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది అంటే ఆడియన్స్ తో కలిసి చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది, మీ రియాక్షన్ ఏంది?
First of all thank you so much అండి. నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాను. ఆడియన్స్ చూసేటప్పుడు కూడా కొన్ని సీన్స్ లో with BGM and everything goosebumps వచ్చేసాయి. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అలా వచ్చేస్తుందని. ఇంకా చాలా మంది వచ్చి ఆల్రెడీ నాకు కాంప్లిమెంట్ ఇస్తున్నారు. I'm very happy. It's very big opportunity and I'm glad I'm part of it.
Okay, అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఒక నచ్చితే వాళ్ళని గుండెలు పట్టుకుంటారు. సో మీరు ఆ ప్లేస్ లో మీరు వెళ్ళిపోయే ఛాన్స్ ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఎలా ఫీల్ అవుతున్నారు తెలుగు ఆడియన్స్ తోని? సో వాళ్ళకి రెస్పాన్స్ చూస్తుంటే ఎలా అనిపించింది? మెయిన్ యూత్ ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తెలుగు అమ్మాయి కాదండి. I'm from Odisha. But the fact that నేను తెలుగు ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను, it's a very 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 big deal. And I hope నేను కొంచెం I'm recognized and everybody understands my talent. ఇంకా హోపింగ్ that పెద్ద పెద్ద మూవీస్లో కూడా పనిచేస్తాను, మీరు చూస్తారు, అందరూ నచ్చుతుంది మీకు.
100% వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందన్నారు. ఈ రోజు హైదరాబాద్ లో థియేటర్ ఫుల్ అయింది, సబ్బవరంలో ఫుల్ అయింది, నర్సీపట్నం ఇచ్చారు. నర్సీపట్నంలో కూడా 80% కలెక్షన్ ఉందన్నారు. థియేటర్ వాళ్ళు ఫోన్ చేసి అవసరమైతే థియేటర్ ఇంకా సోల్ పెంచుతామన్నారు. చాలా హ్యాపీ అండి ఆ విషయం. అది విన్న తర్వాత నాకు డిస్ట్రిబ్యూటర్ ఫోన్ చేసి కలెక్షన్లు బాగున్నాయి, ప్రజెంట్ సోల్ కూడా పెంచవచ్చు అన్నారు. చాలా హ్యాపీ అండి. నిజంగా కామన్ ఆడియన్స్ కి, విలేజ్ పీపుల్స్ కి బాగా నచ్చుతుంది ఈ సినిమా. మంచి చూసిన ప్రతి ఒక్కరు చాలా బాగుందన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది, నా కష్టానికి ప్రతిఫలం వచ్చిందని. నాతో పాటు మా టీం అందరూ చాలా హార్డ్ వర్క్ చేశారు. ఎడిటింగ్ సైడ్ కావచ్చు, రైటర్ సైడ్ కావచ్చు, కెమెరా సైడ్ కావచ్చు, ప్రొడక్షన్ సైడ్ కావచ్చు, ప్రొడ్యూసర్ సైడ్ కావచ్చు, అందరికీ చాలా thanks అండి. ఫస్ట్ మా టెక్నీషియన్ అందరికీ thanks.
Sir, రోలుగుంట సూరి చిన్న సినిమా అనుకున్నాం, కానీ ప్రేక్షకులు చెప్తారు ఇది దమ్మున సినిమా అంటున్నారు. సో ఇది ఎలా అంటే ఈ మధ్య చిన్న సినిమాలు తొక్కేస్తున్నారు, ఎక్కువ కలెక్షన్ రావట్లేదు అన్న దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ సినిమాని ఎలా చూడొచ్చు, ఎలా ముందుకు వెళ్ళబోతుంది, ఎలా సక్సెస్ కాబోతుంది అంటే ప్రేక్షకుల మాటలు తెలిసిపోతుంది మంచి సినిమా అని. సో ఏ రకంగా ఊహించబోతారు, ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే నేను చిన్న పెద్ద అనేది లేదండి, డబ్బులు చిన్నగా ఉంటే చిన్న ఇల్లు కట్టుకుంటాడు, 5 లక్షలు ఒకటి ఇల్లు కట్టుకుంటాడు.
ప్రయాణ మార్గాలు లేనటువంటి ఊళ్ళు కూడా మనం చూస్తున్నాము. తాండాలు అంటుంటారు, గూడెంలు అంటుంటారు, ఇట్లా ఉంటుంటాయి. అలాగే ఇది ఒక పక్కా పల్లెటూరు, ఒక చక్కటి వాతావరణం ఉండేటువంటి పల్లెటూరులో అక్కడ గాలి, నీరు, కల్మషం లేని మనుషులు అందరూ ఉంటారు. కానీ ఎక్కువ జాతి తక్కువ జాతి అనేవి కొన్ని చోట్ల నడుస్తూ ఉంటాయి. అటువంటి వివక్ష అనేది ఉండకూడదు, మనుషులంతా ఒక్కటే అనే విధంగా చెప్పుకొచ్చారు. అలాగే అగ్రవర్ణాల్లో ఉన్న వాళ్ళలో కూడా చాలా మంది దుర్మార్గులు ఉంటారు అన్నట్టుగా కూడా కొన్ని కొన్ని చోట్ల వింటూ ఉంటాం. కానీ ఈ కథలో ఎవరైతే విలన్ ఉన్నాడో ఆయన అగ్రవర్ణం సబ్జెక్ట్లో ఉంటాడు, హీరో అనే క్యారెక్టర్ లో క్లాస్లో ఉంటాడు, కానీ వాస్తవం తెలిసిన తర్వాత ఆయన కన్న బిడ్డను కూడా క్షమించినటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు చెప్పినట్టు వినదగు ఎవ్వరు చెప్పినా, ఎవరైనా చెబుతున్నప్పుడు వినాలి. అలా వినని కారణంగా ఈ పెద్ద మనిషి ఎటువంటి నష్టం జరిగింది ఆయన కుటుంబానికి, అలాగే అందరికీ ఎటువంటి నష్టం జరిగింది అనేటువంటి అంశాన్ని బాగా చెప్పారు. ఎప్పుడు కూడా ఏంటంటే ఇక్కడ మనుషులే ఉంటారు, మతాలు కులాలు ఇవన్నీ ఏం లేవు, అవన్నీ మనం సృష్టించుకున్నాయి. మనం సృష్టించుకున్న వాటి వల్లే మనకి ఇవి జరుగుతూ ఉన్నాయి అనేది మంచి కాన్సెప్ట్ చెప్పారు.
మీకు నచ్చిందా సార్ స్టోరీ? నచ్చిందా?
సినిమా బాగా నచ్చింది, స్టోరీ బాగా నచ్చింది, న్యాచురల్ టేకింగ్లో ఉంది సినిమా అంతా కూడా. సినిమాటిక్ సంబంధించినటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక పల్లెటూరి కథని ఎలా చెప్పాలో డైరెక్టర్ అలా చెప్పాడు. సినిమా అద్భుతంగా
సార్, ఈ రోజులల్లో యూత్ కి కావాల్సింది ఒక మంచి పాటలు, రొమాన్స్, అట్లాంటి సీన్స్ ఈ సినిమాలో చూడొచ్చా అంటే మీరేం చెప్తారు?
ఉంది. ఎస్, ఈ సినిమాలో ఓ చక్కటి పాట ఉంది, మీరు చూడొచ్చు. అలాగే దైవభక్తికి సంబంధించిన ఆర్ఆర్ ఒకటి వస్తుంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమాలో ముఖ్యంగా యూత్ అనే కాదు, ఫ్యామిలీస్ అందరూ చూడొచ్చు. ఓకే.
చూడడం జరిగింది, మీరు ప్రేక్షకులతో పాటు చూడడం జరిగింది. సో ఎలా అనిపించి వాళ్ళ యొక్క రెస్పాన్స్ ఎలా అనిపించింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ముఖ్యంగా ముఖ్యంగా ప్రేక్షకుల మధ్య నుండి చూసినప్పుడు ప్రేక్షకుల నుండి వచ్చిన రెస్పాన్స్ చాలా అసలు చెప్పలేనండి ఆ సంతోషాన్ని. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను.
ఓకే.
ప్రేక్షకులు కూడా ఎవరైనా కూడా జనరల్ గా మధ్యలో యూరినల్కి వెళ్ళటం కానీ, వాటర్ తాగడానికి వెళ్ళటం కానీ, స్నాక్స్ తీసుకోవడం కానీ జనరల్ గా వెళ్తుంటారు. బిఫోర్ ఇంటర్వెల్ కానీ, ఆఫ్టర్ ఇంటర్వెల్ కానీ. ఇంటర్వెల్ వరకు ఎవరు వెళ్ళలేదు, ఇంటర్వెల్ తర్వాత కూడా ఎవరు వెళ్ళలేదు బయటికి. అంటే అంత ఇంట్రెస్టింగ్ గా చూశారు. సినిమాలో ఎక్కడ కూడా 1 మినిట్ లాగ్ ఉంది అని ఫీల్ రాకుండా సినిమాని ఎంజాయ్ చేశారు అందరూ. అందరితో పాటు నేను చేశానండి. Thank
sir, audience తో మేము మాట్లాడాము, వాళ్ళు ఏమంటారు, క్లైమాక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా డిఫరెంట్ అనిపించింది అంటారు. సో మీరు ఎలా ఫీల్ అయ్యారు క్లైమాక్స్ ఊహించినప్పుడు?
ఎస్ అండి, క్లైమాక్స్ అలాగే ఉండాలండి సినిమాలో.
ఓకే.
క్లైమాక్స్ అనేది ఎంత మరి గోప్యంగా లేదండి క్లైమాక్స్. జనరల్ గా సినిమా చూస్తుంటే అర్థమవుతుంటది.